4 టన్నుల ఎర్రచందనాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి కాజా టోల్గేట్ దగ్గర మంగళగిరి రూరల్ పోలీసులు సీజ్ చేశారు. మార్కెట్లో వీటి విలువ సుమారు 2 కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. చెన్నై నుంచి అస్సాంలోని గౌహతికి రవాణా చేస్తున్నట్లు విచారణలో లారీ డ్రైవర్లు తెలిపారు. లారీలో పేపర్ బండల్స్ మధ్యలో దుంగలను పెట్టి తరలిస్తున్నారు. ఈ ఘటనలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. 4 టన్నుల ఎర్రచందనాన్ని గుంటూరు జిల్లా మంగళగిరి కాజా టోల్గేట్ దగ్గర మంగళగిరి రూరల్ పోలీసులు సీజ్ చేశారు. మార్కెట్లో వీటి విలువ సుమారు 2 కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. చెన్నై నుంచి అస్సాంలోని గౌహతికి రవాణా చేస్తున్నట్టు విచారణలో లారీ డ్రైవర్లు తెలిపారు. లారీలో పేపర్ బండల్స్ మధ్యలో దుంగలను పెట్టి తరలిస్తున్నారు. ఈ ఘటనలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి, అక్కడున్న పోలీసులు ఎలా స్పందిస్తున్నారు ఈ విషయానికి సంబంధించి?
ఎస్ లక్ష్మి, ఏదైతే మరి చెన్నై నుంచి అస్సాం రాష్ట్రానికి తరలిస్తున్నటువంటి ఎర్రచందనం ముఠాని పట్టుకున్నారు. ఏదైతే మరి ఆ రాత్రి సమయంలో ఏదైతే పేపర్ బండిల్స్ లో పెట్టుకొని ఎర్రచందనం 1200 కిలోల ఆ ఎర్రచందనాన్ని కూడా తరలిస్తున్నటువంటి ముఠాని పట్టుకున్నారు. పక్కా సమాచారంతో మంగళగిరి పోలీసులు సిఐ శ్రీనివాసరావు, అదేవిధంగా ఎస్ఐ వెంకట్ తన బృందంతో కూడా దాడి చేశారు. ఏదైతే నాగార్జున యూనివర్సిటీ దగ్గరలో ఉన్నటువంటి టోల్ ప్లాజా, కాజా టోల్ ప్లాజా వద్ద తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో ఇది వెలుగులోకి వచ్చింది. ఏదైతే మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి స్మగ్లింగ్ వ్యాపారాల పైన కూడా కఠినంగా వ్యవహరిస్తుంది. ఎర్రచందనం పైన అనేక మార్లు కూడా ప్రభుత్వం రివ్యూ చేస్తుంది. ఎక్కడికక్కడ కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి కూడా మరి పట్టుకునే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో దాదాపు 3 కోట్ల రూపాయలు విలువ ఉంటుందని ఇప్పటికే అంచనాకు వచ్చినటువంటి నేపథ్యంలో లారీ 10 టైర్ల లారీలో కూడా మరి మధ్యలో పేపర్ బండిల్స్ లో పెట్టుకొని కూడా మరి ఈ ఎర్రచందనం తరలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం 49 సంబంధించినటువంటి ఆ పేపర్ ఆ కర్రలకు సంబంధించి ఎర్రచందనం కర్రలకు సంబంధించి కూడా తరలిస్తున్నారు. మొత్తం 3 కోట్ల విలువ ఉంటుందని కూడా ఇప్పటికే అంచనాకు వచ్చినటువంటి నేపథ్యంలో అటు డ్రైవర్ని క్లీనర్ ని అదుపులో తీసుకున్నారు. ఏదైతే చెన్నై నుంచి అస్సాం రాష్ట్రానికి ఈశాన్య దేశాలకి తరలిస్తున్నటువంటి నేపథ్యంలో దీని వెనక ఎంతమంది ఉన్నారు, ఆ కోణంలో కూడా పోలీసులు ఆ విచారణ అయితే చేపడుతున్నారు. ఏది ఏమైనా ఎర్రచందనం కలకలం రేపినటువంటి నేపథ్యంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. Lakshmi.
Right Ramesh, thank you.